ఫ్లాష్ అప్డేట్ అనేది వచ్చింది. ఏంటంటే ప్రతి నెల పదిహేను వందలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఆ పథకం అనేది ఇవ్వనన్నారు. దానికన్నా ముందు ఏంటంటే నాలుగు వేలు పెన్షన్ అనేది ఎలా అయితే ఇస్తామని చెప్పి మాట ఇచ్చారో అలాగే ఇంప్లిమెంట్ చేశారు. అలాగే మూడు నెలలకి ప్రతి ఇంటికి ఒక గ్యాస్ సిలిండర్ అనేది తెల్ల రేషన్ కార్డుదారులకి అందజేస్తామని ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో సూపర్ సిక్స్లో ఈ హామీలన్నీ ఒక్కొక్కటి అనేది హామీలను నెరవేరుస్తూ వెళ్తుంది. ఉగాది కానుకగా ఉచిత బస్సు ఏదైతే పథకం ఉందో పక్క రాష్ట్రంలో మీరు చూశారు కదా, తెలంగాణలో ఏదైతే ఖచ్చితంగా మీకు కావాల్సిన రెండు కార్డులు అనేవి కావాలి. ఒక కార్డు అనేది ఆధార్ కార్డు, రెండు రేషన్ కార్డు. ఈ రెండు కార్డులు అనేవి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ ఉచిత బస్సు ప్రయాణానికి అర్హులు అవుతారనమాట. ఇది మీకు ఉగాది కానుకగా ఈ పథకం అనేది ప్రారంభం కానుంది. దాని తర్వాత ఏంటంటే ఏప్రిల్ నెలలో మీకు ఈ పదిహేను వందలు ప్రతి మహిళకి, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి ఈ ఏప్రిల్ నెలలో నుంచి ఈ పథకం కూడా మొదలు కానుంది. దీనికి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ ఏదైనా ఉన్నాయంటే ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు, దాంతోపాటు మీరు పుట్టిన ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది కూడా ఈ ఈ మూడు కార్డులు అనేవి కంపల్సరీగా ఉండాలన్నమాట. ఈ మూడు కార్డులు అనేవి మీరు రెడీగా పెట్టుకుని ఉంచితే ఖచ్చితంగా ఇది మీకు ఏప్రిల్ నుంచి ఈ పథకం కూడా అమలు అవుతుంది. అంటే ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకి ఈ ఏదైతే పదిహేను వందలు చొప్పున ప్రతి మహిళకు కూడా అకౌంట్లో డబ్బులు రావాలంటే ఈ మూడు కార్డులు అనేవి కావాలి. ఒకటి ఆధార్ కార్డు, రెండు రేషన్ కార్డు, మూడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. ఈ మూడు మీరు కరెక్ట్గా రెడీగా పెట్టుకుంటే ఆ ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం అనేది రేషన్ కార్డు మరియు మీకు ఆధార్ కార్డు అనేది ఈ రెండింటి వల్లే మీకు సాధ్యమవుతుంది. ఆడపిల్ల నిధి అనేది మీకు ఏప్రిల్ నుంచి ఈ పథకం కూడా ప్రారంభం కానుంది. దీనికి ఖచ్చితంగా మీకు Aadhaar card, ration card, date of birth certificate, దాంతోపాటు నాలుగోది మీకు బ్యాంక్ అనేది బ్యాంకు అకౌంట్ అనేది ఉండాలి ఖచ్చితంగా. ఈ bank account, Aadhaar card, date of birth certificate, ration card ఇవి నాలుగు ఉంటే మాత్రం ఈ ఏదైతే తెల్ల రేషన్ కార్డుదారులకి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఖచ్చితంగా మీకు ఏప్రిల్ నుంచి ఇది ఇంప్లిమెంట్లో తేనన్నారు. ఫస్ట్ అనేది మీకు ఈ ఉగాది కానుకగా ఉచిత బస్సు ప్రయాణం అనేది మొదలు కానుంది. దాని తర్వాత మీకు ఈ పదిహేను వందలు అనేది ప్రతి ఆడపిల్లకి ఏ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఈ నాలుగు అనేవి ఉంటే మాత్రం మీకు అందజేయడం అనేది ఈ పథకం అనేది మీకు బ్యాంకులో నేరుగా పదిహేను వందలు ప్రతి నెల అనేది జమ అవుతాయన్నమాట. ఖచ్చితంగా ఇలాంటి మరి మరి ఎన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మేము ఇంకా నెక్స్ట్ అప్డేట్స్ అనేవి తీసుకొస్తాము.